శంబాల నగరం హిమాలయాల్లో దాగిన రహస్య నగరం. మన చుట్టూనే ఎన్నో అద్భుతాలు జరుగుతున్నా మనం వాటిని మామూలు కంటితో చూడలేం. ఇది నిజం. జరిగే ప్రతి చర్య వెనక మరో బలమైన కారణం ఉంటుంది. దానిని సాధారణ పంచేంద్రియాలతో గ్రహించలేం. వీటిని అసాధారణ విషయాలని కొందరు కొట్టివేస్తుంటారు. అయితే సాధన ద్వారా జరిగే అద్భుతాలను మనం గ్రహించగలం. మన మధ్యే ఉన్నా మనం గ్రహించలేని మహా అద్భుతం శంబాల. ఇది మామూలు కంటికి కనిపించని రహస్య నగరం. హిమాలయాలలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. అందులో కొన్ని అంతు చిక్కని రహస్యాలుగానే ఉండిపోయాయి. దక్షిణాన నల్లమల అడవుల గురించి ఇంతవరకు ఈ ప్రపంచంలోని ఏ వ్యక్తి కూడా పూర్తిగా తెలుసుకోలేకపోయారు. అలాగే ఇప్పటి వరకు అంతు చిక్కని రహస్యం శంబాల. రామాయణ కాలం నాటి వీరుడు, చిరంజీవి అయిన హనుమంతుడు కూడా హిమాలయాలలో యతి రూపంలో ఉన్నట్టు పలు కథనాలు ప్రచారంలో ఉన్నాయి. అయితే కొన్ని పరిశోధనలు, కొన్ని భారతీయ గ్రంథాలు, బౌద్ధ గ్రంథాలలో రాసిన దానిని బట్టి చూస్తే బాహ్య ప్రపంచానికి తెలియని లోకం ఒకటి హిమాలయాలలో ఉంది. దాని పేరే శంబాల. దీనినే పాశ్చాత్యులు హిడెన్ సిటీ అని అంటారు. వందలు, వేల మైళ్ల విస్తీర్ణంలో ఉన్న హిమాలయాలలో ఎక్కడో మనుషులు చేరుకోలేని చోట ఆ నగరం ఉంది. అది అందరికీ కనిపించదు. అది అతి పవిత్రమైన ప్రదేశమని, అందరికీ కనిపించదు అని అంటారు. అక్కడ దేవతలు సంచరిస్తారు అని, ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది అని చెప్తారు. ఉత్కృష్ట సంప్రదాయాలకు ఆలవాలం అయిన ఆ నగరం గురించి కొంతమంది పరిశోధకులు తమ జీవితాన్ని ధారపోసి కొన్ని విషయాలు మాత్రం సేకరించగలిగారు. గ్రంథాలు ఏం చెబుతున్నాయి? సాక్షాత్తు శివుడు కొలువు ఉండే మౌంట్ కైలాష్ పర్వతాలకు దగ్గరలో ఎక్కడో పుణ్యభూమి శంబాలా ఉంటుందని, ఆ ప్రదేశమంతా అద్భుతమైన సువాసన అలుముకొని ఉంటుందని అంటారు. పచ్చని ప్రకృతి నడుమ ఉండే శంబాలాను వీక్షించడం ఎంతో మధురానుభూతి కలిగిస్తుందని చెబుతారు. బౌద్ధ గ్రంథాలను బట్టి శంబాలా చాలా ఆహ్లాదకరమైన చోటు. ఇక్కడ నివసించే వారు నిరంతరం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారు. పాశ్చాత్యులు ఆ ప్రదేశాన్ని the forbidden land అని, the land of white waters అని అంటారు. చైనీయులకు కూడా శంబాలా గురించి తెలుసు. లోకంలో పాపం పెరిగిపోయి అంతా అరాచకత్వం తాండవిస్తున్న సమయంలో శంబాలాలోని పుణ్యపురుషులు లోకాన్ని తమ చేతుల్లో తీసుకుంటారు అని, అప్పటినుంచి ఈ పుడమిపైన కొత్త శకం ప్రారంభమవుతుందని కొన్ని గ్రంథాలు చెప్తున్నాయి. ఆ కాలం రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగులో వస్తుందని కొన్ని గ్రంథాలు తెలియచేశాయి. వివిధ దేశాల పరిశోధనలు. ఈ శంబాలాలో నివసించేవారు ఎలాంటి రుగ్మతలు లేకుండా జీవిస్తారు. అక్కడ ఉంటన్న వారి ఆయువు మామూలు ప్రజలు కంటే రెట్టింపు ఉంటుంది. అటువంటి మహిమాన్వితుల విషయాలు అనేక గ్రంథాలు, ఎగులు, పుణ్యపురుషులు ద్వారా తెలుసుకున్న రష్యా పంతొమ్మిది వందల ఇరవైలో శంబాలా రహస్యాన్ని తెలుసుకునేందుకు పరిశోధనలు చేయాలని నిర్ణయించింది.
రష్యా అధికారులకు అనేక ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసాయట. ఇక్కడ యోగులు, గురువులు శంబాలా పవిత్రత గురించి వివరించారట. ఈ విషయాన్ని తెలుసుకున్న అప్పటి నాజీ నేత హిట్లర్ పంతొమ్మిది వందల ముప్పైలో శంబాలా గురించి మరింత తెలుసుకోవడానికి పరిశోధించేందుకు ప్రత్యేక బృందాలని పంపించాడు. ఆ బృందానికి నాయకత్వం వహించిన హెన్రిచ్ హిమ్లర్ ఇక్కడ గొప్పదనం తెలుసుకుని దేవతలు సంచరించే ఆ పుణ్యభూమి భూమిపైన ఏర్పడ్డ స్వర్గమని నాజీ నేత హిట్లర్కి చెప్పారు. అంతేకాక హిమ్లర్ శంబాలాలో మరెన్నో వింతలు, విశేషాలు మానవ మాతృలు కలలో కూడా అనుభవించని గొప్ప అనుభూతులని సొంతం చేసుకున్నాడు అని అంటారు. గోబీ ఎడారికి దగ్గరలో ఉన్న శంబాలానే రాబోయే రోజులలో ప్రపంచాన్ని పాలించే కేంద్ర స్థానం అవుతుందని బుద్ధుడు కాలచక్రాలో రాశాడు అంటారు. దీన్నే పాశ్చాత్యులు ప్లానెట్స్ ఆఫ్ హెడ్ సెంటర్ అంటారు. శంబాలా గురించి ఫ్రాన్స్కి సంబంధించిన చారిత్రక పరిశోధకురాలు, ఆధ్యాత్మికవేత్త, బౌద్ధ మత అభిమాని, రచయిత్రి అలెగ్జాండ్రా డేవిడ్ నీల్ పరిశోధించి అనేక గ్రంథాలు రచించింది. ఆమె యాభై ఆరు ఏళ్ల వయస్సులో ఫ్రాన్సు నుంచి టిబెట్ వచ్చి పలువురు లామాలను కలుసుకుంది. వారి ద్వారా శంబాలా గురించి తెలుసుకుని అక్కడికి వెళ్లి మహిమాన్వితుల ఆశీస్సులు తీసుకోవడం వల్లనే ఆమె ఏకంగా నూట ఒకటి సంవత్సరాలు జీవించింది. అలెగ్జాండ్రా డేవిడ్ నీల్ అక్టోబర్ ఇరవై నాలుగు పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో జన్మించి సెప్టెంబర్ ఎనిమిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మరణించింది. అంతేకాకుండా పాశ్చాత్య దేశాల నుంచి వచ్చి ఆమె టిబెట్లో కాలుమోపిన తొలి యూరోప్ వనిత కూడా. అలాగే షాంఘై నగరానికి చెందిన పరిశోధకుడు డాక్టర్ లాయోసిన్ కూడా శంబాలాపై చాలా పరిశోధన చేశాడు. ఆయన తన పరిశోధన గురించి చెబుతూ శంబాలా అనేది భూమి నుంచి స్వర్గానికి వేసిన వంతెన అంటూ చెబుతారు. ఇక్కడి ఈ ప్రాంతం ప్రపంచంలో ఏ ఇతర ఆధునిక ప్రాంతానికి తీసిపోదు అని తెలిపాడు. శంబాలాలో నివసించే వారు టెలిపతితో ప్రపంచంలోని ఎక్కడి ఉన్న వారితోనైనా మాట్లాడగలరు. ఎక్కడ జరుగుతున్న అభివృద్ధి అయినా, విధ్వంసమైనా క్షణాలలో వారికి తెలిసిపోతుంది. శంబాలా ఎనిమిది రేకుల భారీ కలువ పువ్వు ఎలా ఉంటుందో ఆ ఆకారంలో ఆ నగరం ఉంటుందని తెలిపాడు. హిట్లర్ తన ఆర్మీని రహస్యంగా శంబాలా ప్రాంతానికి పంపించాడు. శంబాలా నగరానికి సంబంధించిన చాలా విషయాలు సేకరించాడు. అతనికి అద్భుతాలు అంటే చాలా ఇష్టం. అందుకే అతను వియన్నాలో మంత్ర, యోగా విద్యలు నేర్చుకున్నాడు. ఆ ఆసక్తితోనే అతను కొంత సంస్కృతం కూడా నేర్చుకున్నాడు. శంబాలా గురించి చాలా సంస్కృత గ్రంథాలను అధ్యయనం చేయడానికి కూడా అతను సంస్కృతం నేర్చుకున్నాడు. ఆ కారణం వల్లనే అతను తరువాత స్వస్తిక్ ముద్రను వాడేవాడని ప్రచారం. ప్రపంచం మొత్తాన్ని తన ఆధీనంలో తెచ్చుకోవాలి అనుకున్న హిట్లర్ కొంతమంది అనుచరులతో కలిసి శంబాలకు రహస్య పయనం కట్టాడు అని, అక్కడి ఆధ్యాత్మికవేత్తలతో కలిసి వారి సహాయంతో ప్రపంచాన్ని తన గుప్పిట్లోకి తెచ్చుకునేందుకు ప్రయత్నించాడు అని పలు కథనాలు ఉన్నాయి. పురాతన విజ్ఞానంపై పరిశోధనలు చేసిన మేడం బ్లావెట్స్కీ అనే ఆవిడ ఈ విషయాలను ప్రపంచానికి వెల్లడించింది.
ప్రపంచ ప్రజలు అంతా విస్తుపోయారు. అయితే హిట్లర్ అనుకున్న విధ్వంసాన్ని శంబాలా ఆధ్యాత్మికవేత్తలు జరగనివ్వలేదు. దానితో చేసేది ఏమీ లేక హిట్లర్ వట్టి చేతులతో వెనక్కి తిరిగాడు. వెనకటి కాలానికి చెందిన లామా మింగ్యూర్డో నడప్ చెప్పిన దాని ప్రకారం శంబాలా ప్రజలు దాదాపు పన్నెండు అడుగుల పొడవు ఉంటారు. విష్ణువు కూడా తన పదో అవతారం కల్కి కూడా శంబాలా నుంచే వస్తాడు అని తెలిపాడు. మామూలు పంచేంద్రియాలకు కనిపించని శంబాలాకి చేరుకోవడానికి బౌద్ధ గ్రంథాలలో కొన్ని ఆధారాలు ఉన్నాయి. దాని ప్రకారం హిమాలయాలలో ఎక్కడ ఉందో తెలియని శంబాలా నగరం చేరుకోవడానికి చాలా ప్రయాసపడాలి. అలా ప్రయాణం సాగిస్తుండగా తొలుత అంతూదరిలేని ఎడారి వస్తుంది. అదే గోబీ ఎడారి. దాన్ని కూడా దాటిన తరువాత పర్వతాలు ఎదురు అవుతాయి. వాటిని కూడా దాటి హిమాలయాల నడిమధ్యకి రావాలి. అప్పుడు శంబాలా మనకు కనిపిస్తుంది అని చెప్పలేము. ఎందుకంటే ఆధ్యాత్మిక శక్తి, సాధన లేని వారు, పాపకర్మల ఫలం అనుభవిస్తున్న వారికి హిమ సమూహాల నడుమ కేవలం మంచు దిబ్బలు, దట్టమైన మేఘాలు, కొండలు, కోనలు మాత్రమే కనిపిస్తాయి. అక్కడి అసాధారణమైన వాతావరణం వల్ల శంబాలా కనిపించదు. ఆ సంగతి అటుంచి తప్పక మృత్యువు సంభవిస్తుంది అని బౌద్ధ గ్రంథాలు చెబుతున్నాయి. కొంతమంది పరిశోధకులు, చరిత్రకారుల అభిప్రాయం వరకు శంబాలా టిబెట్ హిమాలయాలలోని కున్లున్ పర్వత సమూహంతో కలిసి ఉండొచ్చని అంటారు. లక్షల సంవత్సరాలుగా భారతీయ యోగులు, ఋషులు కాపాడుకుంటూ వస్తున్న పవిత్ర నగరం శంబాలాను చేరుకోవడానికి కఠోరమైన సాధన తప్పక అవసరం. అటువంటి సాధన చేసి, సాధన సిద్ధించిన వారికి శంబాలా నుంచి ప్రత్యేక ప్రతినిధులు స్వాగతం పలుకుతారు. వారి ఆహ్వానం అందిన తర్వాతే మనం అక్కడికి చేరుకోగలం. విశ్వానికి శక్తినిస్తున్న శంబాలా వర్ధిల్లుగాక. హరహర మహాదేవ శంభో శంకర.